ఇలా అనమాట పాలికే మామిడాకులతో డెకరేషన్. అండ్ వెనకాల వచ్చేసి స్వస్తిక్ లైట్స్ పెట్టాము. అటు ఇటు చెరుకు చెట్లు అండ్ అరటి చెట్లు అయితే పెట్టామన్నమాట. ఇటు సైడ్ వచ్చేసి మా అన్నయ్య ఆఫీస్ ల్యాప్టాప్ అండ్ మా అన్నయ్య సొంత ల్యాప్టాప్, రెండు ల్యాప్టాప్స్ పెట్టుకున్నాడు. ఇదిగోండి వినాయకుడి గొడుగు, మా బుజ్జి గణపతి లడ్డు చూసారా, టూ ఫీట్ గణపతిని పెట్టుకున్నాం. అటు ఇటు మేము ఏనుగుని కూడా తీసుకొచ్చింది మా మమ్మీ. ఇదిగోండి ఇవి ఫ్రూట్స్, అవి డబ్బులు కట్లు అండ్ దీపము, ప్ర ఐదు రకాల ప్రసాదాలు అనమాట. ఆర్ది అండ్ పప్పుతో పప్పు ఉండ్రాళ్ళు, నార్మల్ ఉండ్రాళ్ళు, వడపప్పు, పానకం, బనానాస్. ఇదనమాట మా పూజ. సో ఫుల్ వీడియో మొత్తం లైన్గా అప్లోడ్ చేస్తా, స్కిప్ చేయకుండా చూడండి. హలో అందరికీ, ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.
అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. మీరు ఎలా చేసుకున్నారు? మేము చాలా బాగా చేసుకున్నాం. పెద్ద విగ్రహం పెట్టాము ఈ సంవత్సరం.
మేము ఈరోజు ఈ సంవత్సరం టూ ఫీట్ వినాయకుడిని అయితే పెట్టుకున్నాం అనమాట.
చాలా బాగా చేసాం. Two and half.
So చాలా సింపుల్గా రెడీ అయ్యాము. ఈ శారీ మా మమ్మీ పెద్దమ్మ తల్లి గుడిలో పాట పాడి కొనుక్కుందనమాట, అమ్మవారి చీర.
ఈ రోజు వినాయక చవితి కదా అనేసి కట్టేసుకున్నాను అనమాట.
ఇది వచ్చేసి నాకు మా అన్నయ్య రాఖీ పండక్కి పెట్టింది.
మా మనవరాలు చూడండి.
ఇదిగోండి హాసిని, హాసిని హాయ్ చెప్పు. హాయ్. ఈ గౌన్ మా మమ్మీ కొనింది హాసినికి. హాసిని ఉండ్రాలు తింటుంది అనమాట. మా పూజ మా పూజ వ్లాగ్స్ డెకరేషన్ అన్ని నేను వీడియోస్ తీసి అన్నీ అప్లోడ్ చేస్తా, స్కిప్ చేయకుండా చూడండి, ప్రతి ఒక్కటి అర్థమవుతుంది. అండ్ మా పూజ చూపించేస్తాను ఇప్పుడు డైరెక్ట్గా చూసేసేయండి. ఇంకా వీడియోస్ అనేవి నేను అన్ని డైలీ అప్లోడ్ చేస్తూ ఉంటా, మిస్ అవ్వకండి. స్వస్తికి వచ్చినట్టు లైటింగ్ డెకరేషన్ పెట్టాడు మా అన్నయ్య. ఇది వచ్చేసి పాలి, పాలిలో ఎలక్కాయ హైలైట్ అనమాట. చాలా పెద్ద ఎలక్కాయ తీసుకొచ్చింది మా మమ్మీ. ఇదిగోండి పూజా విధానం అంతా వీడియో తీశాను, ప్రతి ఒక్కటి అప్లోడ్ చేస్తాను, స్కిప్ చేయకుండా చూసేయండి my dear subscribers. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. గణపతి బప్ప మోరియా. గ్రీన్ మ్యాట్కి స్వస్తిక్ లైట్స్ చాలా బాగున్నాయి కదా, మేము అమెజాన్లో ఆర్డర్ చేసామన్నమాట. ఈ ఇయర్ స్పెషల్ టూ ఫీట్ వినాయకుడిని అయితే తీసుకొచ్చినారనమాట మమ్మీ వాళ్ళు. చాలా బాగా సెలబ్రేట్ చేసుకోవాలనుకున్నాం, అంతకు మించి సెలబ్రేట్ చేసాము. పైన పల్లకి కూడా మంచిగా కుదిరిందనమాట. నిజంగా వినాయకుడు ఎప్పుడు మా వెంట ఉండి మమ్మల్ని నడిపించి ఇప్పుడున్న దానికంటే ఇంకా హ్యాపీగా ఇంకా మంచిగా ఉండాలి, అందరం మా ఫ్యామిలీ రిలేటివ్స్ అందరు మంచిగా ఉండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం అనమాట. అమ్మ అయితే పూజ అయితే మొదలు పెట్టేసింది. ఆ స్వస్తిక్ లైట్స్ మాత్రం మా అన్నయ్య సెట్ చేశాడు, చాలా బాగా వచ్చాయి. పల్లకి ఉన్న ఫ్రూట్స్ కూడా మంచిగా కనిపిస్తున్నాయి. బుజ్జి గణపతికి లడ్డు ఆర్డర్ ఇచ్చి మరీ చేపించామన్నమాట. ఇంకా ఏనుగులను కూడా పెట్టింది మమ్మీ, నిమజ్జనంలో ఏనుగులను కూడా కలుపుతుంది. లాస్ట్ ఇయర్ మేము వన్ అండ్ హాఫ్ ఫీట్ వినాయకుడిని పెట్టుకున్నాము. అండ్ ప్రసాదాల విషయానికి వస్తే ఆరది అంబలు చేస్తారన్నమాట. పాల తాలికలు అండ్ బెల్లం ఉండ్రాళ్ళు, వడపప్పు ఉండ్రాళ్ళు, పానకము, స్వీట్స్, అరటిపళ్ళు, అరటిపళ్ళు, ఇంకా దానిమ్మ పళ్ళు, మోసంబీస్, చాలా ఫ్రూట్స్ అయితే పెట్టింది. కలశం కూడా పెట్టుకున్నాము. ఇందాక ఏం చెప్తున్నానో టూ ఫీట్ గణేష్ని పెట్టామన్నమాట. Last year one and half, ఇప్పుడు టూ ఫీట్. హాసిని చాలా బాగా ఎంజాయ్ చేసింది పూజలో కూర్చొని. గణపతి బప్ప మోరియా జై గణేష్ అని వాళ్ళ డాడీతో కూర్చొని చెప్పింది అనమాట. చాలా హ్యాపీ. అదిగోండి, అందరూ మా వారిని చూపించట్లేదని అడుగుతున్నారు లైవ్లోకి వచ్చినప్పుడు. మా వారు హాసిని ఎంత ముద్దుగా కూర్చొని మంచిగా జై జై చెప్తున్నారు చూడండి. ఇంకా పూజ విషయానికి వస్తే నాకు చిన్ననాటి జ్ఞాపకాలన్నీ గుర్తుకొచ్చాయి మా అమ్మ పూజ చేస్తుంటే. చిన్నప్పుడు వీధిలో గల్లీలో గణేష్ని పెడతారు కదా, నేనైతే తొందరగా స్కూల్కి వెళ్ళిపోయి మళ్ళీ వచ్చేసి మంచిగా రెడీ అయిపోయి స్నానం చేసి ఫ్రెష్ అయిపోయి దేవుడి దగ్గరికి వెళ్ళిపోయేవాళ్ళం. నిజం చెప్తున్నా, అబద్ధం ఆడకుండా, మా అన్నయ్య అయితే నిజంగా పూజ చేయడానికే వెళ్ళేవాడు దేవుడి దగ్గరికి. నేనైతే ప్రసాదం కోసమే వెళ్ళేదాన్ని. పూజ అయినంత వరకు కూర్చొని ప్రసాదం తెచ్చుకునేదాన్ని. ఇక్కడ హాస్ని హాయ్ చెప్తానని కెమెరా ఆన్ చేయమని ఆన్ చేసాక అసలు హాయ్ చెప్పలేదు. ఇంకా వీళ్ళందరే ఉన్నారు, నేను పడట్లే ఫొటోజులే అని చెప్పి నేను కూడా ఫుటేజ్లో నేను కూడా పడాలని చెప్పేసి హాయ్ హలో చెప్పడానికి అయితే రెడీ అయిపోయాను అనమాట. నల్లపూసలు మా ఆడపడుచు వాయనంలో ఇచ్చిన నల్లపూసలు అయితే వేసుకున్నా. మా అన్నయ్య రాఖీ పండగకి ఇచ్చిన చీర కుట్టించుకొని కట్టుకున్నా అనమాట. చెప్పాను కదా నాకు కొంచెం హెల్త్ బాగాలేదు, కొంచెం సింపుల్గానే రెడీ అయ్యాను. మమ్మీ కూడా చాలా సింపుల్గా రెడీ అయింది. మమ్మీ శారీ వచ్చేసి పెద్దమ్మ తల్లి గుడిలో పాట పాడు కొనుక్కుంది అమ్మవారి చీర. మా అమ్మకి ఆ చీర అంటే చాలా ఇష్టం. సో ఈరోజు స్పెషల్ డే కాబట్టి ఈరోజు కట్టుకుందనమాట. మా దేవుడు బుజ్జి వినాయకుడు ఫైవ్ డేస్ పూజ చేద్దామని అయితే ఫిక్స్ అయింది మమ్మీ. పోయిన సంవత్సరం మూడు రోజులు పూజ చేసుకున్నాం, అంటే పొద్దున్న సాయంత్రం మమ్మీ మూడు రోజులు చేసింది. ఈసారి ఐదు రోజులు పూజ చేసుకుందామని అయితే మేము అనుకుంటున్నాం అనమాట. ఐదు రోజులు పూజ చేసుకొని ఇంకా నిమజ్జనం చేసుకోవడమే. ఫైవ్ డేస్ ఎందుకంటే last time one and half three days, ఈ టూ ఫీట్స్ కాబట్టి ఫైవ్ డేస్ అలా అని కాదు, నార్మల్గా టూ ఫీట్స్ అయినా ఫైవ్ డేస్ చేసుకుందాం ఈసారి. మంచిగా ఉంది, ఇంకా మంచిగా ఉండాలి, అందరు బాగుండాలి, ఐదు రోజులు పూజ చేసుకుందాం అని చెప్పేసి. అంతే కదండి, సంవత్సరానికి ఒకసారి వచ్చే వినాయక చవితి తొమ్మిది రోజులు చేసుకోవచ్చు, ఐదు రోజులు చేసుకోవచ్చు, మూడు రోజులు. అసలు ఒక రోజు చేసి తీసేసిన వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. సో మేమైతే ఐదు రోజులు పూజ చేసుకుందాం అనుకుంటున్నాం. ఇంకా మా అమ్మ అయితే హారతి ఇచ్చేసి పూజ అయితే కంప్లీట్ చేసేసింది అనమాట. నాకు హెల్త్ కొంచెం సహకరించకపోయినా వీడియో తీసి వాయిస్ ఓవర్ ఇచ్చినంత వరకు అయితే నేను బాగానే ఉంది నా హెల్త్, ఇప్పుడు పర్లేదు ఇంతకు ముందు కంటే. చిన్న హెల్త్ ఇష్యూ అని చెప్పాను కదా ఆల్రెడీ మీకు. సో అలా అనమాట. పూజ అంతా కంప్లీట్, హారతి ఇచ్చేసింది. ఇంకా మా అమ్మమ్మ వచ్చింది. ప్రతి సంవత్సరం దసరాకి వినాయక చవితికి రమ్మంటే రాదు, ఈ ఇయర్ వచ్చిందనమాట మా అమ్మమ్మ కూడా. మా అమ్మ చాలా హ్యాపీ ఇయర్ మా మమ్మీ పూజ చేసుకుంటున్నప్పుడు వాళ్ళ అమ్మ కూడా ఉందని చాలా హ్యాపీగా ఫీల్ అయింది. ఫైనల్గా హాసిని ఒప్పించి హాయ్ చెప్పినప్పటికీ తల ప్రాణం తోక్కొచ్చింది. ఇప్పుడు చెప్తుందంట హాయ్ వాళ్ళ డాడీ చెప్తే. అదిగోండి వాళ్ళ డాడీ చెప్పిన తర్వాత హాయ్ అని చెప్పింది. నేను కూడా వాళ్ళతో పాటు హాయ్ అని చెప్పుకున్నాను అనమాట వీడియోలోని. హాసినితో అంత ఈజీ కాదు, ఇంట్లో అంతా ధూపం పొగకి ఫుల్ దగ్గు వచ్చేసింది అనమాట నాకు, మా వారికి, అందరికీ. ఇంకా మమ్మీ పూజ చేసి హారతి అయితే ఇచ్చేసింది. హారతి ఇవ్వంగానే హాసిని లడ్డు తీసుకొని తినేసింది అనమాట అక్కడ పూజలో ఉన్న లడ్డూలు.
మేము బాగా చేసుకున్నామండి వినాయక చవితి. ఐదు రోజులు పూజ వీడియోలు కూడా నేను షూట్ చేస్తాను. Day regular to day one day two vlog కింద ఖచ్చితంగా పోస్ట్ చేస్తాను, మిస్ అవ్వకుండా చూడండి. అండ్ మీరు ఎలా పూజ చేసుకున్నారో మీ ఇంట్లో కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మా బుజ్జి వినాయకుడు ఎలా ఉన్నారు, నేను ఎలా ఉన్నా, హాసిని ఎలా ఉందో అన్నీ కమెంట్ చేయండి. ఓకేనా? Thank you for watching. కొత్తగా ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ త్రీ కేకి దగ్గరలో ఉంది, మూడు వేల సబ్స్క్రైబర్కి. ఒక్కొక్క సబ్స్క్రైబర్ మాకు చాలా ఇంపార్టెంట్, చాలా స్పెషల్. ఛానల్ని నిజంగా మంచిగా సపోర్ట్ చేస్తున్నారండి. ఈ మధ్య కొంచెం సపోర్ట్ నిజంగానే పెరిగిందనే చెప్పుకోవాలి. కొత్తగా వీడియోని చూసే వాళ్ళు వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేస్తారు. మనస్ఫూర్తిగా నన్ను ఇంకా ముందుకు నడిపిస్తారని అయితే కోరుకుంటున్నాను అనమాట. ఆ బుజ్జి వినాయకుడే నా ఛానల్ని పైకి తీసుకెళ్తాడు అనుకుంటున్నా. గణపతి బప్పా మోరియా. మా పూజ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. కొత్తగా చూసుకునే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.